హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలానే పండుగ కూడా చాలా సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము. ఇంకా చుట్టాలందరితో ఉన్న మేము, అంటే ఆడపడుచు పిల్లలతోటి ఉన్న మేమందరం కూడా ఒక జర్నీ అయితే స్టార్ట్ చేసామండి. ఆ జర్నీ ఎక్కడికి అనేది మీరు కూడా కొంచెం అయితే గెస్ చేస్తే బాగుంటుంది అనిపించింది, కానీ గెస్ చేయలేరండి. ఎందుకు అంటే గెస్ చేయలేనంత జర్నీని అయితే స్టార్ట్ చేసేసాము మేము. అది ఎక్కడికి ఏంటి అంటే ఒక పళ్ళు వెతుకుదామని అయితే వెళ్తున్నామండి. ఆ పళ్ళు మరి దొరుకుతాయో దొరకవు కాబట్టి మేము చెప్పలేమన్నమాట. ఇంకా మా అదృష్టాన్ని బట్టి ఆ పళ్ళు ఉంటాయి అని అయితే బయలుదేరాము. అవి ఏ పళ్ళు ఏంటి అనేది వీడియోలో కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత చెప్తానండి. అది కూడా మీరు కూడా చిన్నప్పుడైతే ఆ పళ్ళని చూసే ఉంటారు, అలానే టేస్ట్ చేసి ఉంటారు. ఇప్పుడైతే ఆ పళ్ళు రేరండి, ఎక్కడా కనిపించట్లేదు. మన అదృష్టం కొద్దీ మనకి ఇక్కడ ఉన్నాయి అని కొంచెము ఇన్ఫర్మేషన్ అనేది తెలిసింది. అది మనం కన్ఫర్మ్ చేసుకుంటే కదండి అక్కడ ఉన్నది లేనిది తెలిసేది. అందుకోసమే ఈ వీడియో అయితే కొంచెం వాటి కోసం అయితే అన్వేషణ అనేది స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా చూసారు కదా, ఈ చెట్టు మీకు గుర్తుండే ఉంటుందండి. ఇది పరికపళ్ళు చెట్టు అండి. పరికపళ్ళు అంటే మీ అందరికీ కూడా చిన్నతనంలో మనము అందరము కూడా తినే ఉంటామండి. పుల్ల పుల్లగా తీయ తీయగా అబ్బో అద్దరిపోయే టేస్ట్తో ఉంటాయండి. ఇవి అడవి మార్గాల్లో ఎక్కువగా ఉంటాయి. అవి అంటే చెట్లు ఎక్కువ ఉన్న చోటు ఉంటాయి అన్నమాట. ఇక్కడ మాకు లచ్చగూడెంలో ఉన్నాయని తెలిసి ఇంకా మేమైతే పరుగో పరుగు. అది కాక అందరికీ తినే అందరి టేస్ట్ చేసిన పళ్ళు కాబట్టి అంటే ఈ వీళ్ళందరికీ కూడా ఆ మెమరీస్ బాగా గుర్తున్నాయి అన్నమాట, పరిక పళ్ళు తిన్న రోజులు. అందుకోసమే ఇలా ఆ చెట్టు ఉంది అనేసరికి చక్కగా పండక్కి వచ్చిన అందరూ కూడా ఈ అకేషను ఇలా పరిక పళ్ళతోటి చక్కగా అవి చూసిన తర్వాత ఆ సంతోషాన్నితోటి ఈ అకేషన్ అనేది సెలబ్రేషన్ చేసుకోవాలి చక్కగా అని చెప్పి మేమైతే పరుగో పరుగండి. చక్కగా ఉన్నాయి కానీ పరిక పళ్ళు కొన్నేమో పండిపోయి బాగా పండిపోయి ఎండిపోయటానికి వచ్చినాయి. ఇంక కొన్ని అయితే పుల్ల పుల్లగా అయితే కనిపించినాయి అండి. పాపం తిన్నారు పిల్లలందరూ అయితే, వచ్చిన కాయలు వచ్చినట్టయితే తినేస్తూ ఉన్నారు. ఇంకా మనం ఈ చెట్టుకి కాయలు కొయ్యాలి అంటే మాత్రం ముళ్ళు ఉంటాయి అన్నమాట. బాగా ముళ్ళతోటి ఫైట్ చేసి మరీ కొయ్యాలి కాయలు. మరి రైతులు ఎలా కోస్తారు అంటే పరిక పళ్ళు అమ్మే వాళ్ళు వ్యాపారస్తులు ఎలా కోస్తారు అంటే అవి బాగా చెట్లకి బాగా కాసినప్పుడు అవి పండి కింద పడిపోతాయటండి. అప్పుడు వాటిని ఏరుతారట. అదనమాట అసలు పరిక పళ్ళకున్న స్టోరీ అదట. అందువల్ల చెట్టు నుంచి ఎవ్వరు కోయరండి, ఎందుకంటే అడుగడుగున చెట్టుకి ముళ్ళు ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఒక అబ్బాయి కనిపిస్తే మాకు అడిగితే ఇంకొంచెం ముందుకు వెళ్తే చాలా చెట్లు ఉన్నాయండి, ఉండొచ్చు అని అన్నాడు. సరే మనము 1-2 కాయలు కోసాము. ఇంకొక కొంచెం ముందుకు వెళ్తే ఇంకా మన ఆడియన్స్కి చూపించడానికి కూడా మన చేతి నిండా కాయలు దొరుకుతాయి అని చెప్పి మేమైతే అటు వెళ్ళిపోయినామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత చెట్లకైతే ఉన్నాయి కానీ అన్నీ పై భాగంలో ఉన్నాయండి, మనకు అందనంత దూరంలో ఉన్నాయి. కాకపోతే కొంచెం అయితే కష్టపడ్డాము. ఇంకా చూసారు కదా, ఇవండి పరికిపళ్ళు అంటే ఇలా ఉంటాయి. ఇవి తెలియని వాళ్ళైతే ఉండరనమాట, అందరికీ తెలుసు పరికపళ్ళు అంటే.
చూసారు కదా ఫ్రెండ్స్, పరికకాయలు అయితే ఇలా ఉంటాయి.
ఇంకా తర్వాత దీని తర్వాత
పరిక పళ్ళు అంటారు, పరికకాయలు అంటారు. కానీ బాగా అంటే ఒక రకమైన స్వీటు అలానే పులుపు కలిసి ఉంటాయి, చాలా బాగుంటాయండి. అది కాక ఆర్గానిక్గా పండిన
ఫ్రూట్ కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. చూసారా ఎంత ఆతృతతో ఉన్నారో మా వాళ్ళందరూ కూడా. పరికకాయ ఒక్కటొస్తే నేను తింటా నేను తింటా నేను తింటా అని చెప్పి మా ఎమ్మటైతే పడ్డారండి. ఎలాగోలా పిల్లలందరికీ కూడా కొన్ని ఇచ్చేటట్టు చూడు దేవుడా అని చెప్పి దేవుణ్ణి అయితే నేను ప్రార్థించుకుంటూ వెళ్ళానండి. అందరికీ వచ్చేటట్టు అయితే ఒక పండు ఒక పండు ఒక పండు అలా వచ్చేసినాయి. కానీ అన్నీ కూడా ఇప్పుడు నేను తర్వాత తెలుసుకున్నాను అనమాట. అంటే అసలు ఏంటి పళ్ళన్నీ మరి అప్పుడే కొన్నేమో పచ్చిగా ఉన్నాయి, కొన్నేమో ఎండిపోయి ఉన్నాయి, ఏంటి అసలు అని చెప్పి ఆలోచిస్తే పరికపళ్ళ సీజను మనకి వర్షాకాలంలో వస్తాయటండి. వర్షాకాలంలో విపరీతంగా కాస్తాయట. వీళ్ళంతా కూడా రైతులు ఇక్కడ వాళ్ళు కోసుకునే ఉంటారు. మనకి తెలిసేటప్పటికేమో మనకి ఈ దగ్గరే ఉన్నాయని తెలిసేటప్పటికి చాలా టైం పట్టిందండి. సరే బ్యాళ్ళకు మనం వచ్చేసరికి అయితే అన్నీ అయితే లేవు, కానీ కొన్ని కొన్ని అయితే మాత్రం ఉన్నాయి. అంటే మేము చూడటానికి ఆ టేస్ట్ని, మేము చిన్నప్పుడు తిన్న టేస్ట్ని అయితే మాత్రం మళ్ళీ ఒక్కసారి పెద్ద అయిన తర్వాత ఆ టేస్ట్నే సేమ్ అట్లా ఉన్న పళ్ళని తినేసి సేమ్ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేసామండి. అలానే పిల్లలందరికీ కూడా ఈ పరికపళ్ళ గురించి అయితే చెప్పాము. మీ అందరికీ కూడా పరికపళ్ళు కావాలి అంటే ఖమ్మం దగ్గరలో ఉన్న వాళ్ళకి పరికపళ్ళు చూడాలి, మనం కూడా తినాలి అని ఎవరైనా అనుకుంటే మాత్రం అండి ఎక్కడికో ఎక్కడికో వెళ్ళకండి. ఇది మనకి లచ్చగూడెము, వందనము, కోదుమూరు, లచ్చగూడెం అంటారు కదండి. ఈ లచ్చగూడెం ఎంట్రన్స్లో అనమాట. ఊరికి వెళ్ళక ముందు మనకి ఎంట్రన్స్లోనే పక్కనే రోడ్డు పక్కనే ఇటుపక్క అటుపక్క చక్కగా పళ్ళు అయితే ఉన్నాయి. అలాగనే ఇక్కడ వెంచర్లో కూడా ఇది మామిడి తోట అనమాట. ఈ తోటలో కూడా లోపలికి మనం గేటు తీసుకుని లోపలికి వెళ్తే పక్కనే పరికపళ్ళు చెట్లు అనమాట విపరీతంగా ఉన్నాయండి. మీరు వెళితే మాత్రం మాకులాగా ఎండలో, అంటే మేము వర్షాలన్నీ అయిపోయి శీతాకాలంలో వెళ్ళాము. శీతాకాలంలో ఉండవటండి ఇవి, చక్కగా వర్షాకాలంలోనే బాగా కాస్తాయట. ఈ పరికపళ్ళ స్టోరీ అయితే ఇదండి. దీనికోసం అయితే మేము ఈరోజు ఫ్యామిలీ మొత్తం కూడా పండగ రోజే వెళ్ళామన్నమాట. పండగ రోజు వెళ్ళి ఈ సెలబ్రేషన్ కూడా మాకైతే పళ్ళు నాలుగే కనిపించినా కానీ చెప్పలేని ఆనందం అనమాట. అంటే మన చిన్నప్పుడు మెమరీస్ అన్నీ కూడా ఏది గుర్తొచ్చినా, మనం ఆడుకున్న ఆటలు కానీ, మనం తిన్న కాయలు కానీ, అలాంటివి ఏవి గుర్తొచ్చినా కానీ నా మనసుకైతే బాగా బాగా ఆనందంగా ఉంటుందండి. అలానే మా పిల్లలకి కూడా ఇవన్నీ చూపించాను నేను.
వాళ్ళ సంతోషాలతో కూడా చాలా చాలా ఎంజాయ్ చేశాను అనమాట. ఈ డే అంతా కూడా ఒక 2 అవర్స్ వీళ్ళతోటే, అంటే ఈ చెట్ల గురించి మాట్లాడుకుంటూ, ఈ చెట్ల పళ్ళ గురించి చర్చించుకుంటూ మేమైతే ఎంజాయ్ చేసాము. మీరు కూడా ఇట్లాంటి పళ్ళు కావాలి అని అంటే మనకి దగ్గరలో ఉన్న ఈ చెట్ల దగ్గరికి వెళ్ళి ఇంకొకసారి అయితే మీరు కూడా చూసేసేయండి. ఎందుకంటే మాకులాగా ఉంటారు కదండి చాలామందికి పళ్ళు అంటే ఇష్టము, ఆ పళ్ళ చెట్లు ఎలా ఉంటాయో ఇష్టము. ఏం లేదండి, పరిక చెట్టు అయితే పెద్దగా ఉంటుంది, చాలా పెద్ద అవుతుందండి, చాలా పెద్దగా ఉంటుంది. అన్నీ కూడా అడుగడుగునా కానీ మనకి కాయలు కోస్తుంటే మాత్రం ముళ్ళు అనేది ఉంటాయి. అదే చెప్తున్నా కదా, ఎక్కువ కాసే టైంలో మనం వెళ్ళినప్పుడు చక్కగా రేగ్గాయలు కూడా పండిపోతే అట్లా చెట్టుకు వాలిపోతాయి అన్నమాట. అందుకోసమే భగవంతుడు సృష్టి అండి, సృష్టి ధర్మం అనమాట అది. ముళ్ళ చెట్లకి ఏదైనా కానీ మనం కొయ్యలేమని చెప్పి భగవంతుడు ఏం చేస్తాడంటే ఆ కాయలు కాసిన పండిన వెంటనే వాటినన్నిటికి కూడా కింద పడేటట్టు, పండిన వెంటనే అవన్నీ చెట్టు చుట్టూ పడిపోతాయి అన్నమాట. ఇది ఒక లాజిక్ అనమాట. అది మనకి గాడ్ ఇచ్చిన గిఫ్ట్ అనుకోవాలి. అందువల్ల ఎందుకంటే మనం ముళ్ళుంటే ఎలా కోస్తాము, భగవంతుడికి కూడా తెలుసు కదా. అందుకోసమే ఇవి పండిన తర్వాత చెట్టు చుట్టూ పడిపోతాయటండి. అప్పుడే మనం ఏరుకోవాలట వీటిని. ఆ చెట్ల మీద అయితే కొయ్యలేమన్నమాట, అడుగడుగునా ముళ్ళే ఉంటాయి. మేము అవన్నీ ఫేస్ చేసాము. మేమే కాదండి, పరిక చెట్టు దగ్గరికి ఎవరు వెళ్ళినా కానీ అదే ఫేస్ చేయాలి. ఇది వర్షాకాలంలో వెళ్తే మాత్రం మనకి విపరీతంగా కాయలైతే లభిస్తాయండి. ఇదన్నమాట పరికిపళ్ళ స్టోరీ. చూసారు కదా, వాతావరణం అంతా కూడా బాగుంది. మరి ఇది మామిడి చెట్టు అనమాట. మామిడి చెట్ల దగ్గర మామిడి తోటలో ఉన్నాం మేము. మామిడి తోటలో మేము పరికపళ్ళ కోసం ఈ కాన్సెప్ట్ బాగుంది కదండి, చక్కగా ఉంది. ఈ రోజంతా కూడా ఈ పరిక చెట్ల కోసమే మేమైతే అన్వేషణ చేసాము. లాస్ట్కి అయితే సాధించామండి, పరిక పళ్ళని అయితే సాధించాము. ఎక్కువ ఎక్కువ సాధించలేదు కానీ కొన్ని అయితే తీసుకొచ్చుకున్నాము. ఆ కొన్నిలో చెప్పా కదా, కొన్ని అయితే మంచిగా లేవండి, కొన్నే బాగున్నాయి, బాగా టేస్ట్ ఉన్నాయి. మీలో ఎవరికైనా కానీ అదే టేస్ట్గా అలా తినాలి అనుకుంటే మాత్రం చక్కగా విజిట్ చేయండి. ఎంతో దూరం కాదు కదా, మనకి ఖమ్మంలో ఉన్న వాళ్ళకి లచ్చగూడెం అంటే చాలా దగ్గర ప్రాంతం అన్నమాట. లేదా మీకు దగ్గరలో ఉన్న ప్రాంతంలో అయినా మీరు కూడా తీసుకుంటే నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి. అంటే ఏ ఏరియాలో ఎక్కువ పళ్ళు ఉన్నాయి అనేది నాకు చెప్పండి. నేను అక్కడ కూడా వచ్చి ఈ పళ్ళని ఇంకా కాస్త చూపించి పిల్లలందరికీ కూడా, ఇప్పుడు తరానికి పరిక పళ్ళు తెలియని పిల్లలందరికీ కూడా మనం చెబుతుండాలండి. మన వెనకటి మనం తిన్న పళ్ళు కానీ వెనకటి వస్తువులు కానీ ఏదైనా సరే పిల్లలందరికీ ఇప్పుడు తెలియదు కదా. అప్పుడు తిన్న ఫుడ్ ఇప్పుడు తెలియదు. అప్పుడు ఫుడ్ వాల్యూస్, ఆ ఫుడ్లోని
అలా లభించే పళ్ళలో ఎన్ని విటమిన్స్ ఉంటాయి, మనకి ఏ విటమిన్ వల్ల ఏం లాభము అనేది పిల్లలకి ఈ పళ్ళ ద్వారా మనమంతా కూడా చెప్పొచ్చండి. అందుకోసం మేము ఒక అన్వేషణ అనేది స్టార్ట్ చేసేసి ఈ అన్వేషణలో సక్సెస్గా అయితే వచ్చాము. ఈ వీడియో మీకు నచ్చుతుంది అని చెప్పి.